మిత్రులకు నమస్కారం. రంగారెడ్డి జిల్లా Abdullapurmet మండల పరిధిలో ఉన్నటువంటి కుంట్లూరు రెవెన్యూలో రెండు వందల పదిహేను సర్వే నెంబర్ నుంచి రెండు వందల ఇరవై నాలుగు వరకు ఉన్నటువంటి భూదాన భూమి, వంద ఎకరాల భూదాన భూమి గత సంవత్సరంన్నర క్రితం ఈ భూదాన భూమిలో ఈ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి నిరుపేదలందరూ కూడా మరి కూలీ నాలి చేసుకొని బతికే, ఆటోలు నడుపుకొని చిరు వ్యాపారాలు చేసుకున్నటువంటి, ఇళ్లల్లో కిరాయిలకుండి అద్దెకుండి చిన్న చిన్న కూలి పనులు చేసుకునేటువంటి నిరుపేదలందరూ కూడా ఇక్కడ భూ పోరాటం చేసి గుడిసెలు వేసుకోవడం జరిగింది. నేటికి దాదాపు సుమారుగా పద్దెనిమిది నెలలు కావస్తూ ఉంది. మరి ఈ వేసుకున్నటువంటి గుడిసెలకు సిపిఐగా మేము వాళ్ళందరికీ కూడా మరి మద్దతుగా సపోర్టుగా మేము ఉంటున్నాం. అదేవిధంగా ఈ నిన్న ఆదివారం రోజు అందరూ కూడా ఇంటికాడ పిల్లలతోటి గడుపుతున్నటువంటి సందర్భంలో మూడున్నర సాయం మధ్యాహ్నం మూడున్నర గంటల సమయంలో అనుకోకుండా గాలితో కూడినటువంటి భారీ మరి వర్షం, గాలి రెండు కూడా రావడం వల్ల మరి వేసుకున్నటువంటి గుడిసెలన్నీ కూడా కుప్పకూలిపోయి వాళ్ళు తినే పదార్థాలు, వంట సామాగ్రి, ఇతర వాళ్ళ బట్టలు, వాళ్ళకు ఉన్నటువంటి అన్నీ కూడా సర్వం కూడా తడిసిపోయి గా గుడిసెలు కూలిపోయి మరి పిల్లలు వాళ్ళు కూడా మరి చాలా ఇబ్బందులు గురైనటువంటి పరిస్థితి నిన్న చూసినాం. దాదాపు సుమారు ఇక్కడ ఎనిమిది వేల గుడిసెలు ఉంటాయి. ఎనిమిది వేల గుడిసెలలో రెండున్నర వేల గుడిసెలు సుమారుగా కూలిపోవడం జరిగింది. ఇంకొక వెయ్యి గుడిసెలు పాక్షికంగా దెబ్బతిన్నాయి. కాబట్టి నా ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి నా యొక్క డిమాండ్ ఏంటంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ తక్షణమే ఇన్ని వేల మంది ఎనిమిది వేల కుటుంబాలు నివాసం వస్తున్న ఇంత పెద్ద సముదాయంలో ఈ నిరుపేదలకు ఒక మానవతా దృక్పథంతో వాళ్ళ కేసులు ఉన్నాయని అధికారులు, స్థానిక పోలీసులు, రెవెన్యూ అధికారులు ఇళ్ళ బోర్లు వేయకుండా, మంచినీళ్ళు తాగకుండా, భోజనాలు చేయకుండా అనేక ఆంక్షలు విధించినప్పటికీ కూడా వాటన్నిటిని కూడా మేము తట్టుకొని ఇక్కడ ప్రజలందరూ కూడా నిన్న మన జరిగిన ఎండలలో విపరీతమైన ఎండలున్నా, ఇక్కడ పాములు, తేళ్ళు, అనేక మంచినీళ్ళు లేకున్నా అనేక నానా అవస్థలు పడుతుండు వాళ్ళు నాలుగు గజాల స్థలం కోసం తలదాచుకునే దానికోసం స్థలం కోసం కష్టపడతా ఉన్నారు నిరుపేదలందరూ కూడా. అందుకోసం ఈ ప్రభుత్వం వీటిని గుర్తించి తక్షణ పరిష్కారం ఈ భూమిపైన ఒక ప్రభుత్వమే తాత్కా ఎమ ఎమర్జెన్సీగా వాళ్ళకు సరి అయినటువంటి న్యాయం పరిష్కారం చూపాలి, పట్టాలు ఇప్పించాలి. ఆ పట్టాలు ఇప్పించి వాళ్ళ కనీసం సదుపాయాలు, మౌలిక వసతులు కల్పించి వాళ్ళందరినీ ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. నిన్న జరిగినటువంటి విపత్తు కూడా అలా గుడిసెలకు నిజంగా అధికారులు స్పందించి, కలెక్టర్ గారు కానీ ఇక్కడ ఉన్న తహసీల్దార్ గారిని స్పందించి ఆ కూలిపోయిన గుడిసెలకు ఒక గుడిసెకు యాభై వేల రూపాయల చొప్పున ఆర్థిక సాయం కూడా చేయాలని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని నేను భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నా. అందుకోసం ఏ ఎన్ని ఇవాళ ఈ భూములను నిజంగా వాస్తవానికి ప్రభుత్వము నిజంగా అన్యాక్రాంతం అవుతున్నటువంటి భూదాన భూములను ప్రైవేటు వ్యక్తులు కాజేయడానికి సకల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో మేము ఆ కేసులలో కూడా ఇంప్లీడ్ అయి ఉన్నాం, ప్రజల తరఫున పోరాడుతున్నాం. ఇక్కడ మంచినీళ్ళకి ఇబ్బందులు కలిగించిన అన్నిటికి కూడా మేము వాళ్ళ సహకారంతో, ప్రజల సహకారంతో, దాతల సహకారంతో కొన్ని ట్యాంకులు కూడా నిర్మించడం జరిగింది. వాటర్ కూడా ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి ఏదేమైనా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలా కాకుండా పేదలపై ఇవాళ డబుల్ బెడ్రూమ్ ఇవ్వకుండా, వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేయకుండా అనేక ఇబ్బందులు గత ప్రభుత్వం పెట్టింది. కానీ సంక్షేమ ప్రభుత్వం అని చెప్పుకుంటున్న చెప్తున్నటువంటి ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తక్షణం ఇలాంటి పేదల పట్ల ప్రజా సంక్షేమ ప్రభుత్వం పేదల పట్ల ఒక జాలి, ఒక ప్రేమ మరి చూపి వాళ్ళకు న్యాయమైనటువంటి వాళ్ళ యొక్క తలదాచుకోవడానికి ఇంటి సౌకర్యాన్ని కల్పించాల్సిందిగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
For more videos like this, subscribe Big T V channel.